Vijayawada PNBS బస్టాండ్లో సుమారు 5 ఏళ్ల విరామం తర్వాత మళ్లీ సినిమా థియేటర్ల ఏర్పాటుకు ఆర్టీసీ ముందడుగు వేసింది. గతంలో మూతపడిన ఈ థియేటర్లను ఆధునికీకరిస్తూ కొత్త సౌండ్ సిస్టమ్స్, సౌకర్యవంతమైన సీటింగ్, ఎయిర్ కండిషన్ వంటి సదుపాయాలతో పూర్తిగా పునరుద్ధరించే పనులు వేగంగా జరుగుతున్నాయి. బస్సుల కోసం వేచి ఉండే ప్రయాణికులు, బస్టాండ్కు సమీప ప్రాంతాల ప్రజలకు తక్కువ ధరలోనే ప్రీమియం అనుభూతితో సినిమాలను ఆస్వాదించేందుకు వీలుగా టికెట్ ధరలను కూడా అందుబాటులో ఉండేలా నిర్ణయించుకున్నట్లు అధికారులు తెలిపారు. కొత్త థియేటర్లు ప్రారంభమైతే ప్రయాణికులకు వినోదం మరియు ప్రయాణం ఒకే చోట అందించే ప్రత్యేక ఆకర్షణగా నిలిచే అవకాశం ఉందని అధికారులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
ప్రస్తుతం 2020లో ఆగటం జరిగింది. తర్వాత కోవిడ్ తర్వాత ఆగింది. తర్వాత ఒకసారి టెండర్లు వేసాము. ఇప్పుడు ఈ తర్వాత వేసిన టెండర్లో అవుట్ సైడ్ స్టాల్స్ కాకుండా లోపల స్టాల్స్ వరకునే పర్మిట్ చేశాము. ఆ విధంగా టెండర్లు పిలవటం జరిగింది. దాదాపు డిసెంబర్ 5న ఓపెన్ చేస్తా అన్నారు. వర్కులు కూడా జరుగుతున్నవి. దానికి అనుగుణంగా ఓపెనింగ్ అన్నది ఉంటుంది. ఇదివరకు కూడా బాగా నడిచాయి. పబ్లిక్ కూడా బాగా వినియోగించుకున్నారు. ఇప్పుడు కూడా ఓపెన్ చేశాక అదేవిధంగా పబ్లిక్ ఆదరిస్తారని, ఈ సర్వీస్ని కూడా వినియోగించుకుంటారని కోరుకుంటున్నాను. ఇదివరకు కూడా ఈవినింగ్ వెళ్ళే వాళ్ళు వాడుకోవటం, లేకపోతే ఇక్కడికి వచ్చిన వాళ్ళు వాడుకుని నెక్స్ట్ బస్సెస్కి వెళ్ళటం, ఇలాంటివి బస్ స్టాండ్లోనే ఎక్కువ పబ్లిక్ మూమెంట్ ఉంటుంది కాబట్టి ఎక్కువగా కూడా వస్తూ ఉండేవారు. అదేవిధంగా ఇప్పుడు కూడా వస్తారు, బాగా ఆదరిస్తారని అది ఇంకా డిసైడ్ చేస్తారమ్మా. రీజనబుల్గానే ఉంటాయి కూడా మ్యాక్సిమం లాస్ట్ టైంలో.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.